జంతువుల ఊరిలో అందరూ తమ తమ పనులు చేసుకుంటూ సంతోషంగా ఉండేవారు. ఆ ఊరిలో తారా అనే ఒక కుందేలు, కీచు అనే కోతి ఇద్దరికీ చేపల చెరువులుండేవి. వాళ్ల ఇళ్ళు పక్కపక్కనే ఉన్నట్టే వారి చెరువులు కూడా పక్కపక్కనే ఉండేవి. ఇద్దరూ తమ చెరువులను చూసుకుంటూ చేపలు పెద్దవయ్యాక మార్కెట్లో అమ్మేవారు. తారా కుందేలు మాత్రం ఎప్పుడూ తన చెరువును చాలా శ్రద్ధగా చూసుకుంటూ చేపలకు సమయానికి మేతవేస్తూ ఉండటం వల్ల తన చేపలు వేగంగా పెరిగి ఆరోగ్యంగా ఉండేవి. కాని కీచు కోతి మాత్రం కాస్త పిసినారి. తన చేపలకు మేతవేయకుండా వదిలేస్తుంది. దాంతో ఆమె చేపలు పెరగక చిన్నగానే ఉంటాయి. ఒకరోజు ఉదయం ఇద్దరూ చేపలను పట్టుకుని మార్కెట్కి వెళ్లారు. తారా కుందేలు చేపలు చాలా మంచిగా ఉండటంతో అందరూ ఆమె దగ్గరే కొంటున్నారు. కాని కీచు కోతి దగ్గర ఎవ్వరూ పట్టించుకోలేదు. దీనివల్ల ఆమె మనసులో తారా కుందేలు పట్ల ఈర్ష్య పెరిగింది. అప్పుడే చోటు పప్పి చేపలు కొనడానికి వచ్చింది. కీచు కోతి వెంటనే పిలిచి తన దగ్గర చేపలు తీసుకోమంటే చోటు పప్పి ఇవి అంతగా బాలేవు, చిన్నగా ఉన్నాయని చెప్పి వెళ్ళిపోయి తారా కుందేలు దగ్గరికి వెళ్ళి అక్కడ చేపలు కొనుక్కుంది. తారా కుందేలు దగ్గర చేపలు కొనడం చూసి పక్కన నిలబడి ఉన్న కీచు కోతికి అస్సలు నచ్చలేదు. అందరూ తారా దగ్గరే చేపలు కొంటున్నారు, నా దగ్గర ఒక్కరు కూడా కొనట్లేదు. ఇలా అయితే ఒక పనిచేస్తా, తారా చేపలను రాత్రి దొంగిలించి నా చెరువులో వేస్తుని అమ్మితే నాకు లాభం వస్తుంది అని అనుకుంది. అలా ఆ రోజు రాత్రి కీచుకోతి అందరూ పడుకున్న తర్వాత నిశ్శబ్దంగా లేచి చెరువు దగ్గరికి వెళ్ళింది. అక్కడ తారా చెరువులో ఉన్న పెద్ద చేపలను పట్టుకుని తన చెరువులో వేసేసుకుంది. మరుసటి రోజు ఇద్దరూ చేపలు అమ్ముకోవడానికి మార్కెట్కి వెళ్లారు. అప్పుడక్కడికి మీను పిల్లి వచ్చింది. కీచుకోతి దగ్గర చేపలు బాగా నచ్చి సంతోషంగా కొనుక్కుంది. ఇది గమనిస్తున్న తారా కుందేలుకి అనుమానం వచ్చింది. నిన్న ఈమె దగ్గర మంచి చేపలు లేక ఎవ్వరూ కొనలేదు, మరి ఈరోజు ఇంత మంచి చేపలు ఎక్కడ్నుండి వచ్చాయి అని అనుకుని నాకు కూడా 2 చేపలివ్వు అని తీసుకుంది. అప్పుడు తారా ఆ చేపలు తన చెరువులో ఉన్న చేపలేనని గుర్తించి వెంటనే కోపంతో నేరుగా కీచుకోతి దగ్గరికి వెళ్ళి, నా చెరువులో చేపలు ఎందుకు దొంగిలించావు అని ప్రశ్నించింది. కాని కీచుకోతి గట్టిగా, నాకు కూడా చెరువుంది, అవి నా చెరువులో చేపలే అని చెప్పి అరిచింది. ఇద్దరి మధ్య గొడవ మొదలయింది. చాలాసేపు అరుచుకుంటూ తిట్టుకుంటూ అక్కడే గొడవపడ్డారు. చివరికి ఇద్దరూ కోపంతో అక్కడ్నుండి వెళ్ళిపోయారు. కీచుకోతి ఇంటికెళ్ళి మనసులో, దొరికిపోయాననుకున్నాను, కాని గొడవపెట్టి బాగానే తప్పించుకున్నాను, ఈరోజు మళ్లీ పట్టకూడదు అని అనుకుని పడుకుంది. తారా కుందేలు మాత్రం ఆలోచనల్లో మునిగిపోయింది. ఇలా కొన్ని రోజులు గడిచాయి. కీచుకోతి మళ్లీ దొంగతనానికి సిద్ధమై తారా చెరువు దగ్గరికి వచ్చింది.
అప్పుడే తారా కుందేలుకి మెలకువ వచ్చింది. బయటకు వచ్చి చెరువు వైపు చూసేసరికి కీచు కోతి కనిపించింది. తను ఖచ్చితంగా చేపలు పట్టుకుపోవడానికి వచ్చిందని, ఇది ఊళ్ళో అందరికీ చూపించాలి అనుకుని వెంటనే ఫోన్ తీసుకుని ఊళ్ళోని జంతువులందరికీ సమాచారమిచ్చింది. కొద్దిసేపటికి జంతువులు అక్కడికి చేరుకున్నారు. ఆ సమయంలో కీచు కోతి చెరువులోకి దిగి చేపలు పట్టడం స్టార్ట్ చేసింది. వెంటనే తారా కుందేలు, చూసారా కీచు కోతి ఎలా దొంగతనం చేస్తోందో అని గట్టిగా అంది. అందరూ ఒకేసారి, ఏంటి కీచూ, నువ్విలా చేస్తావా? దొంగతనం చేయడం తప్పు కదా అన్నారు. కీచు కోతి నిజం ఒప్పుకుని, నా చెరువులో చేపలు పెరగలేదు, అందుకే ఇలా చేశాను అని తలదించుకుంది. అప్పుడు తారా కుందేలు గట్టిగా హెచ్చరించింది. నేను ఎంత కష్టపడి చేపలను పెంచుకుంటున్నానో నీకు తెలుసు. అవి దొంగతనం చేస్తావా? ఇకపై ఇలా చేయకూడదు. ఇప్పటివరకు అమ్ముకున్న చేపలన్నిటికీ జరిమానా ఇవ్వాలి. అలాగే ఇక ముందు నా చెరువు దగ్గరికి రావద్దు, అప్పుడే ఊరుకుంటాను. కీచు కోతి ఏం చేయలేకపోయింది. బలవంతంగా తారా చెప్పిన జరిమానా చెల్లించింది. అలాగే ఇకపై తుని చెరువు దగ్గరికి రానని మాట ఇచ్చింది.